ఎంత చెప్పినాం ఇవి?
1.40.
1,40,000, 143, 1,40,000. నెంబర్ చెప్పు. అదే నెంబర్ చెప్పు.
పోనా?
ఎవరు?
ఏం చెప్పాను మంది కూడా చేశారా?
97 97
ఈఎఫ్ నంబర్ అని వాడిది 42 40 42
అయ్యప్పదే
42 35 82 లాస్ట్ 62.
35 82 లాస్ట్ 62.
ఓకే.
తాయప్ప ఎద్దులో చెప్పాడు.
ఎట్లా చెప్పాలా? ఏమని?
ఎట్లా చెప్పొద్దా?
తాయప్పని.
తాయప్ప. Okay right. 16వ తారీఖు 2024లో ఆగస్టులో జరిగినటువంటి బెనకల్ వాసస్సులు ఎద్దులైతే మరి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర. పనికి రెండు వైపులు వెళ్తాయి, రెండు వైపు. Okay okay. శుక్రవారం జరిగినటువంటి ఆదోని ఎద్దుల సంతలు. నమస్తే సార్. కదా ఎద్దులు ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు.